నీ జీవితంలో ఎవరైనా నిన్ను బాధించారా? నీ మీద అసూయ పడ్డారా? నీ పేరు చెడగొట్టారా? నీ హృదయాన్ని గాయపరిచారా? ఆ వ్యక్తితో నువ్వు సమాధానం కలిగి ఉన్నావా అని ఈరోజు దేవుడు నిన్ను అడిగితే నీ సమాధానం ఏమిటి? నీ శత్రువుతో నువ్వు సమాధానంలో ఉన్నావా? రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండుడి. అందరితో సమాధానంగా ఉండాలంట. అందరితో అంటే మిత్రులతో మాత్రమే కాదు, శత్రువులతో కూడా సమాధానంగా ఉండటానికి ప్రయత్నము చేయాలి. యేసు చెప్పాడు, మీ శత్రువులను కూడా మీరు ప్రేమించండి. మరి మన శత్రువులను మనం ప్రేమిస్తున్నామా? ఆదికాండములో ఇస్సాకు తన శత్రువు అయిన అబీమెలెకును ప్రేమించాడు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయములో అబీమెలెకు ఇస్సాకు మీద అసూయపడ్డాడు. ఆయన తవ్విన బావులను అబీమెలెకు పూడ్చివేశాడు. దేశం విడిచి వెళ్ళమన్నాడు ఇస్సాకును. అది అవమానం, తిరస్కారం, అది అన్యాయం. కానీ గమనించండి, వాళ్ళు బావులు మాత్రమే పూడ్చివేశారు. ఇస్సాకు తన హృదయాన్ని మూయలేదు. కాలం మారింది. అబీమెలెకు తిరిగి వచ్చాడు. ఇస్సాకు ఏం చేశాడు? తిరస్కరించాడా? లేదు. అతడు వారికి విందు చేశాడు. ఇది సాధారణ విందు కాదు, ఇది సమాధానం కలిగి ఉండటం కోసం ఇచ్చిన విందు. అలాగే యోసేపును చూడండి. యోసేపు అతని అన్నలు అతన్ని ద్వేషించారు, బావిలో పడవేశారు, బానిసగా అమ్మివేశారు. అతని జీవితం పాడైపోయింది అని అనిపించింది. కానీ సంవత్సరాల తరువాత అన్నలు ఆకలితో యోసేపు ముందుకు వచ్చారు. యోసేపు ఏం చేశాడు? ప్రతీకారం తీర్చుకున్నాడా? లేదు. అతడు ఏడ్చాడు. అతడు వారిని క్షమించాడు. అతడు వారిని పోషించాడు కూడా. మీరు నాకు కీడు ఆలోచించినప్పటికీ దేవుడు దానిని మేలుగా మార్చాడు అని యోసేపు తన అన్నలతో చెబుతూ ఉన్నాడు.
దావీదు జీవితాన్ని చూడండి. సౌలు మీద ప్రతీకారం తీసుకోలేదు. ఒకటో సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము. సౌలు రాజు దావీదును చంపాలని వెంబడించాడు. అడవుల్లో తిరగాల్సి వచ్చింది, గుహల్లో ఉండాల్సి వచ్చింది. కానీ ఒకరోజు సౌలు రాజు దావీదు యొక్క చేతిలోనే పడ్డాడు. కానీ దావీదు అంటున్నాడు, యెహోవా చేత అభిషేకము పొందిన వాని మీద నేను చెయ్యా వేయను అన్నాడు. దావీదు తన శత్రువును చంపలేదు, గౌరవించాడు. ప్రతీకారం తీసుకునే శక్తి ఉన్నప్పటికీ క్షమించటాన్నే ఎంచుకున్నాడు. మన ప్రియ ప్రభువారిని యేసు ప్రభువారిని చూడండి. శత్రువుల కోసం ఆయన శిలువ మ్రాను మీద ప్రార్థన చేశాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించమన్నాడు. వారు గాయపరిచినప్పటికీ రక్తము కారుతూ ఉండగా కూడా ఆయన వారిని క్షమించాడు. నొప్పిలో కూడా వారి మీద ఆయన కరుణనే చూపించాడు. ఇదే పరిపూర్ణమైన ప్రేమ. నీ జీవితంలో ఎవరైనా నిన్ను బాధించారా? నీ మీద అసూయపడ్డారా? నీ పేరును చెడగొట్టారా? నీ హృదయాన్ని గాయపరిచారా? ఇప్పుడు నీకో ప్రశ్న, నీ శత్రువు బయట ఉన్నాడా లేక నీ హృదయములో ఇంకా నివసిస్తున్నాడా? క్షమించలేకపోవటం అనేది బయట నీ శత్రువు కంటే పెద్ద శత్రువు అని నీకు తెలుసా? క్షమించలేకపోవటం అంటే నువ్వు విషం తాగి మరొకరు చనిపోవాలని ఆశించటం లాంటిది. ద్వేషం మన హృదయాన్ని కాల్చేస్తుంది. క్షమించటం మన హృదయాన్ని విముక్తు చేస్తుంది. క్షమించలేకపోతే మనము ఆశీర్వాదాలను కోల్పోతాం. దేవుని యొక్క క్షమాపణను మనము కోల్పోతాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చెబుతున్నాయి, మనము ఇతరులను క్షమించని ఎడల పరలోకమందున మన తండ్రి కూడా మన అపరాధములను క్షమించడు. క్షమించని హృదయం దేవునితో సంబంధాన్ని దెబ్బతీస్తుంది. మన పాపాలు కూడా దేవుడు క్షమించడు. ఆల్రెడీ క్షమించినప్పటికీ మనం వేరే వాళ్ళని క్షమించలేకపోతే దేవుడు మన పాపాలను క్షమించడు. అలాగే మన ప్రార్థనలు అడ్డుగా ఈ యొక్క క్షమించలేని స్వభావం నిలబడుతుంది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చెబుతున్నది, ఈ క్షమించలేని గుణమంట ప్రార్థనా శక్తిని అడ్డుకుంటుంది. మూడవది, శత్రువుకు మనమంట చోటిస్తామంట. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చెబుతున్నాయి, మనము అపవాదికి చోటిస్తామంట మనము క్షమించలేకపోతే. మరి క్షమిస్తే మనకొచ్చే ఆశీర్వాదాలు ఏమిటి?
మనము క్షమించటం వలన మన పాపాలు కూడా దేవుడు క్షమిస్తాడు. మనము ఎందుకు ఎదుటి వారిని క్షమించాలి అంటే, దేవుడు మన పాపాలను, మన అపరాధాలను క్షమించటం కోసం మొదటగా మనము క్షమించాలి ఎదుటి వారిని, మన శత్రువులను. అలాగే మన హృదయంలో శాంతి ఉంటుంది. కొలస్సీలకు రాస్తూ అపోస్తల పౌలు చెబుతున్నాడు, మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వరకు, ఒకరినొకరు సహించుచు ఒకరినొకరు క్షమించుకొనుడి, క్రీస్తు శాంతి మీ హృదయాలలో రాజ్యము చెయ్యనీయుడి అంటున్నాడు. అలాగే ఎవరైతే సమాధానకర్తలుగా ఉంటారో వారు దేవుని కుమారులు అనబడుదురు అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో మనం చూడగలం. ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ గాయాలు నీ భవిష్యత్తును నిర్ణయించనివ్వకు. నీకు చేసిన అన్యాయం నీ హృదయాన్ని కఠినం చెయ్యనివ్వకు. యోసేపులా నిలబడు, దావీదులా క్షమించు, ఇస్సాకులా విందు పెట్టు, యేసు ప్రభు వారిలాగా ప్రార్థించు. నీ శత్రువుతో సమాధానంలో ఉండటం అదే నిజమైన విజయం. మనమందరము కూడా మన శత్రువులను మనము ప్రేమిద్దాం, వారి కోసం ప్రార్థన చేద్దాం, వారితో సమాధానాన్ని కలిగి ఉండటం కోసం ప్రయత్నము చేద్దాం. నీ శత్రువుతో సమాధానంలో ఉండటమే అదే ఆత్మీయ జీవితంలో నిజమైన విజయం.